అందరికీ వందనాలండి. ఇక్కడ fourth bridge, Rajahmundry fourth bridge సమీపంలో ప్రవీణ్ పగడాల గారు ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందని చెప్తున్నారో ఆ లొకేషన్కి వచ్చాం. ఆ లొకేషన్ ఇది, ఆ రోడ్డు ఇది. చాలామంది సహోదరులు ఇక్కడ వచ్చారు, చాలామంది ఉన్నారు ఈ ఏరియాలో. యాక్సిడెంట్ జరిగిన ప్లేస్కి మనం వెళ్దాం. ఈ ప్లేస్లోనే యాక్సిడెంట్ జరిగింది. చాలామంది సహోదరులు ఇక్కడ వచ్చారు, చాలామంది ఇక్కడికి వచ్చారు.
క్రైస్తవ సంఘాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేషనల్ హైవే ఉంది, ఎదురుకుండా నయారా బంక్ ఉంది. ఈ బంకుకి సంబంధించిన డీజిల్ పొల్యూషన్ అంతా కూడా బయటికి తీయాలంటే కూడా క్రైస్తవ సంఘ నాయకులందరూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. నేషనల్ హైవేలో ఆయన ఏ టైంకి వచ్చారు, ఈ బంక్ దగ్గరికి ఏ ఏ టైంకి చేరుకున్నారు, ఖచ్చితంగా
చూడండి, బైక్ రోడ్డు పక్కన పడిపోయింది. రాయల్ ఎన్ఫీల్డ్ బైకు ఇందులో పడిపోయింది. నిజానికి ఈ ఏరియా, ఈ రోడ్డు చూస్తుంటే ఇక్కడ అసలు ఏ స్పీడ్ బ్రేకర్ కానీ అసలు యాక్సిడెంట్ జరగడానికి అవకాశంగా కానీ పెద్దగా లేదు. ఇది హైవే, కానీ ఇక్కడ యాక్సిడెంట్ జరిగే అంత ప్రమాదకరమైన పరిస్థితులు ఏం కనబడట్లే. కాబట్టి ఇది యాక్సిడెంటా లేకపోతే యాక్సిడెంట్ చేశారా అనేది కొంచెం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. విచిత్రం ఏంటంటే మనిషి ముఖం తుక్కు తుక్కు కింద పచ్చ పచ్చ పచ్చడి పచ్చడి కింద అయిపోయింది, కానీ బండికి మాత్రం ఏ దెబ్బలు తగలే పెద్దగా. అసలు బండి ఏమవ్వలే, అసలు ఇలా ఉండదు. చూడండి ఒకసారి.
రాధా మనోహర్ దాస్ అనేటువంటి అతను రాజమండ్రి వచ్చి మరి గలిబిలి చేసి చాలా గొడవ చేసి వెళ్ళిపోయాడు. దాని గురించి నిన్ననే మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో. మరి కంప్లైంట్.